ఆ రిటైర్డ్ ఇంజనీర్లను ఆయన అబద్ధాలు చెప్పేందుకు వాడుకునే ప్రయత్నం చేసిండు కనీసం వాళ్ళని అడుగు వాళ్ళ ఎక్స్పర్ట్స్ రాష్ట్రం కోసం ఎంతో కష్టపడ్డారు గోదావరి బంకచర్ల ప్రాజెక్టు మీద రిటైర్డ్ ఇంజనీర్ల అభిప్రాయాలు అడుగు నిపుణులు ఉన్నారు అనుభవజ్ఞులు ఉన్నారు నువ్వు ఎవరిని అడగకుండా పోతావు అంత స్పష్టంగా కేంద్ర ప్రభుత్వ సంస్థలు సిడబ్ల్యూసి కేఆర్ఎంబి జీఆర్ఎంబి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ ఆ డిపిఆర్ ను తిరస్కరిస్తూ ఉంటే నువ్వెందుకు పోతున్నావు మీటింగ్కు ఊరికి పరిగెత్తి పరిగెత్తి కమిటీలు ఎందుకు వేస్తున్నావు కమిటీల నిర్ణయాన్ని ఎందుకు శిరసావహిస్తా అంటున్నావు ఇస్ ఇట్ నాట్ బిట్రేయల్ ఇది రాష్ట్ర ద్రోహం కాదా ఎన్ని కొరడా దెబ్బలు కొట్టాలని అని నేను అడుగుతా ఉన్నా ఈ ద్రోహానికి పాల్పడ్డందుకు నిన్ను ఎన్ని కొరడా దెబ్బలు కొట్టినా తక్కువే మిస్టర్ రేవంత్ రెడ్డి ఉదయం బైకాంట్ అంటావు సాయంత్రం బాయ్ బాయ్ రాజకీయాలు చేస్తావు నీ ఇష్టం వచ్చినట్లు తెలంగాణ సాగునీటి ప్రయోజనాలను ఆంధ్రప్రదేశ్ కట్టబెట్టే ప్రయత్నం చేస్తే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నాం నీళ్ళ విషయంలో నిజాయితీ ప్రదర్శించు లేకపోతే తెలంగాణ ప్రజలు నిన్ను అదే నీళ్ళలో ముంచుతారు జాగ్రత్త అని చెప్పి కూడా నేను ఈరోజు హెచ్చరిస్తూ ఉన్నా అసలు నువ్వు ఏం సాధించినావు ఇవాళ మార్పు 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 అంటావు ఏం మార్పు తెచ్చిన ఆయన కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా మార్పు తెస్తా అంటావు ఏం మార్పు తెచ్చినవు తెచ్చినవు మార్పు ఏంటంటే నీళ్ళు చంద్రబాబుకు నిధులు రాహుల్ గాంధీకి అపాయింట్మెంట్స్ మాత్రం తెలంగాణ ద్రోహులు ఆదిత్యనాథ్ దాస్ లాంటి ఇదే కదా నువ్వు తెచ్చిన మార్పు నువ్వు తెచ్చిన మార్పు ఏమున్నది ఇవాళ ఈయన గారు గొప్పగా మాట్లాడుతున్న టెలిమెట్రీ గురించి అసలు ఇచ్చిన నీళ్ళు వాడుకునే తెలివి లేదు నీకు తాత్కాలిక ఒప్పందం ప్రకారంగా మనకు ముప్పై నాలుగు శాతం వాటా ఇచ్చింది ఆ ముప్పై నాలుగు శాతం వాడే తెలివి లేదు మీకు పోయిన వాటర్ ఇయర్లో ఓన్లీ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ వాడారు ఆరు శాతం తెలంగాణకు ఇచ్చిన కేటాయింపులను వాడుకోలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అరవై ఐదు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కు వదిలిపెట్టి తెలంగాణలో భూములు ఎండగొట్టినారు పంటలు ఎండగొట్టినారు తెలంగాణ ప్రాజెక్టులకు క్రాప్ హాలిడే ఇచ్చింది మీరు నీళ్లు ఉండి వాడుకోలేని చేతగాని తనమా లేదు చంద్రబాబు నాయుడుకు గురుదక్షన్ దానికి అర్థం కాదు ముప్పై నాలుగు శాతం ఎందుకు వాడలే పోయినసారి ఎందుకు నెట్టంపాడి కింద క్రాప్ హాలిడే ఇచ్చారు అరే మొన్న కూడా ముళ్ళు ముళ్ళుగట్టబట్టి పొడిచినట్టు శ్రీశైలంలో వరద వచ్చింది ఆడ పోతిరెడ్డిపాడు గేట్లు తీసిండ్రు రేపు తెల్లారితే శ్రీశైలం గేట్లు తీస్తున్నారు నువ్వు కుర్తి మోటార్ల కట్కెందుకు కొత్తతలేవు బిడ్డ నువ్వు ఒత్తుతావా రైతులు తీసుకొని వచ్చి మమ్మల్ని ఒత్తుమంటవా అంటే తెల్లారు ఉరికిపోయి గప్పుడు ఒత్తిరు ముప్పై ఆరు రోజులైతే పోయినాయి కదా నీళ్ళు ముప్పై ఆరు రోజుల ముందే కుర్తి మోటార్లు ఒత్తుకొని ఉంటే ఒక నెల రోజుల ముందే నాట్లు పడుతుండే నెల రోజుల ముందే రైతులు పంట పండించుకుంటుండే మన వాటా మనం తీసుకునే అవకాశం ఉండే కదా ఆంధ్రప్రదేశ్ పోతిరెడ్డిపాడు గేట్ల ఎత్తరా మీకు సోయి రాదు బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తే బీఆర్ఎస్ పోరాడితే నిలదీస్తే అప్పుడు పోయి మీరు కల్వకుర్తి మోటార్ లాంచ్ చేసిండు అసలు మీరు ఎక్కడ నిజాయితీ ఎక్కడిది మీకు ఇప్పుడు చర్చ జరిగిందని ఆంధ్రప్రదేశ్ మంత్రి నిమ్మల రమానాయుడు చెప్తాడు జరగలేదని రేవంత్ రెడ్డి చెప్తాడు ఇంకా స్పష్టత లేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తాడు ఏంటి ఇది ఉత్తమ్ దో మాట రేవంత్ దో మాట ఆంధ్రప్రదేశ్ మంత్రిది ఇంకో మాట ఇప్పుడు ఈయన నేను బాగా మంచి పని చేసినా ఇలా ఏడాది కింద కూడా నువ్వు ఒకసారి జూలై ఆరు జూలై ఆరు నాడు చంద్రబాబు నాయుడు గారిని ప్రగతి భవన్ పిలిచినావు పిలిచి విభజన సమస్యలు కూర్చొని మాట్లాడుకుంటాం పరిష్కరిస్తామన్నావు ఇవాళ జూలై పదహారు ఏడాది మీద పది రోజులైంది ఒక్కటనే పరిష్కరించినవా ఆ రోజు చెప్పింది విభజన లోపల జరిగింది ఈ చీకటి ఒప్పందం గోదావరి బనకచెర్లకు ఆనాడే బీజం పడ్డది దాంట్లో భాగంగానే ఇవాళ ఎజెండా మీదకి వచ్చింది ఏడాది మీద పది రోజులైనా విభజన సమస్యలు ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు నువ్వు ఇవాళ కూడా కమిటీకి తల ఊపి తెలంగాణకు అన్యాయం చేసినవు నువ్వు ఇప్పుడు ప్రజలకు తేటతెల్లమైంది నిజం నిప్పు లాంటిది ఆంధ్రప్రదేశ్ మంత్రి గారు నిమ్మల గారు బద్దలు కొట్టినట్టు గోదావరి చెట్ల మీద చర్చ జరిగింది అని స్పష్టంగా చెప్పారు ఇది ఎజెండా దిస్ ఇస్ అఫీషియల్ ఎజెండా ఇది ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం యొక్క ఎజెండా కాపీ ఇది అందులో ఫస్ట్ ఐటమే గోదావరి బంకచేరీలో ఉంది రేవంత్ రెడ్డి బుకాయిస్తాడు చర్చనే జరగలేదు చర్చ జరిగినప్పుడు ఆపమనే ముచ్చటెక్కడొస్తుంది అంటాడు మరి ఇది ఇప్పటికైనా నిజాయితీగా చెప్పు అబద్ధమాడినందుకు రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టించినందుకు కడతమని ఎజెండానే లో లేనప్పుడు ఆపమనే ముచ్చట రాదని తప్పుడు మాటలు చెప్పినందుకు బేషరతగా చెంపలేసుకోవాలి క్షమాపణ చెప్పాలని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నా ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ గోదావరి బనకచర్లకు ఒప్పుకోక కాక ఒప్పుకోదు ఎందుకంటే మేము అంటున్నది ఏదో కక్ష కాదు మాకు మా వాటా తేల్చండి అసలు గోదావరిలో వరద అనేటివి లేవు ఉన్నాయా ఉంటే లెక్క తేల్చండి ఆ లెక్క తేలిస్తే అందులో తెలంగాణ వాటా అయిందో చెప్పండి కేసీఆర్ గారు ముందే చెప్పిండ్రు అదే ప్రోరాటాలో మాకు పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు రావాలని గోదావరి బనక చల్లలో ఇంకో డేంజర్ ఉంది ఇప్పటిదాకా మన ప్రభుత్వం మాట్లాడతలేదు గోదావరి నీళ్ళే కాదు కృష్ణా నీళ్ళను కూడా తరలించకపోయే కుట్ర పెట్టింది ఈ ప్రాజెక్ట్లో ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్లో ఏం పెట్టారంటే నాగార్జున సాగర్ కుడి కాల్వ సున్నా నుంచి ఎనభై కిలోమీటర్ల దాకా ఇప్పుడున్న కాల్వను డబుల్ సైజ్ చేస్తారట చేసి ఆడవాళ్ళు కడుతున్నటువంటి ప్రా మన రిజర్వాయర్ బొల్లపల్లి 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 రిజర్వాయర్ నూట యాభై టీఎంసీల సామర్థ్యంతో కడుతున్న బొల్లపల్లి రిజర్వాయర్ నింపుకుంటారట అంటే సాగర్లో ఎప్పుడన్నా కృష్ణా నీళ్ళు వరద వచ్చిందనుకో ఇప్పుడు ఉన్న దానికంటే డబుల్ కెపాసిటీతో కెనాల్ దవ్వాలి బొల్లపల్లిని బొలబొల నింపుకోవాలి అది కూడా పెట్టింది ఇల్ల దాని గురించి ఇప్పటిదాకా తెలంగాణ ప్రభుత్వం మాట్లాడుతూనే లేదు అంటే కృష్ణల నీళ్ళు వస్తే కృష్ణ నీళ్ళు బొల్లపల్లికి మల్ల మలపాలే కృష్ణల నీళ్ళు రాకపోతే గోదావరి నీళ్ళు మలపాలి ఇదైతే ఇది అదైతే అది మరి నువ్వేం చేస్తున్నావు ఇటు కృష్ణ నీళ్ళు మలుపుతా అంటాడు అటు గోదావరి నీళ్ళు మలుపుతా అంటే నువ్వు పోయి కమిటీ వేసుకొని కమిటీ రిపోర్ట్ చిరసా వాయిస్తా అని తలుపు వస్తావు మీరు చూసింది అందరు మీడియాలో నేను చెప్పట్లేదు రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఎస్ మనం ఒప్పుకున్న కమిటీ కదండి మేము ఒప్పుకోవాల్సిందే కదా మన కమిటీ మేము వేసిన కమిటీ మనం వేసిన కమిటీని మనం ఒప్పుకోకుండా ఎట్లుంటాం వీ హ్యావ్ టు యాక్సెప్ట్ ద కమిటీ అంటుండేనా అంతగా నీళ్ళు తీసుకపోవని కమిటీ రిపోర్ట్ ఇస్తే ఒప్పుకోవడమేనా ఇవాళ బీజేపీ చంద్రబాబు కలిసి ఉన్నారు ఇవాళ ఆయన సిట్ అంటే సిట్టు స్టాండ్ అంటే స్టాండ్ అనే పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం ఉన్నది మనం అవసరమైతే చట్టబద్ధంగా పోరాటాలే ప్రజా పోరాటానికి శ్రీకారం చుట్టాలే అవసరమైతే సుప్రీంకోర్టుకు పోవాలి బీఆర్ఎస్ పార్టీ స్పష్టంగా చెప్పింది అఖిలపక్షాన్ని ఢిల్లీ తీసుకపో మేము వెంట వస్తాము అని చెప్పినాం తెలంగాణ హక్కులు కాపాడడానికి బీఆర్ఎస్ పార్టీకి బేసిజాలు లేవు మేము కలిసి వస్తాం నీతోని రాష్ట్ర ప్రయోజనాలే మాకు ముఖ్యం మాకు రాజకీయాలు ముఖ్యం కాదు అని చాలా సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ స్పష్టంగా చెప్పింది కానీ నువ్వు రాష్ట్ర ప్రయోజనాలు పక్కన పెట్టి బాబు ప్రయోజనాల కోసం గురుదక్షిణ చెల్లించడం కోసం నువ్వు పనిచేస్తున్నావు ఇవాళ నీ డొల్లతనం నీ యొక్క ఇదంతా బయటపడ్డది ఇవాళ రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా అర్థమైపోయింది నిమ్మలకు థ్యాంక్స్ చెప్పాలి ఒక రకంగా చెప్పాలంటే ఉన్నది ఉన్నట్టు నిమ్మల చెప్పిండు చర్చనే జరగలేదని రేవంత్ రెడ్డి బుక్కాయించి ఇవాళ తెలంగాణ ప్రజలకు ఒక రకంగా నిజాలు అర్థమైనాయి రేవంత్ రెడ్డి అబద్ధాలు ఆడుతున్నాడు గోదావరి బంకచర్ల ఎజెండాలో ఉన్నది చర్చ జరిగింది దాని మీద కమిటీ వేసిండ్రు సోమవారం కల్లా కమిటీ సభ్యులు తేల్తారు నెల లోపల కమిటీ రిపోర్ట్ ఇస్తుంది ఇంత స్పష్టంగా నిమ్మల చెప్తే చర్చనే జరగలేదు ముచ్చట ముచ్చటెక్కడదని రేవంత్ రెడ్డి చెప్తాడు ఇవాళ రాష్ట్ర ప్రజలకు రేవంత్ రెడ్డి నిజాయితీ ఏందో చిత్తశుద్ధి ఏందో రేవంత్ రెడ్డి చీకటి ఒప్పందం ఏందో ఇవాళ రాష్ట్ర ప్రజలకు తేట తెల్లమైంది అందువల్ల రేవంత్ ఇంకా బుకాయించకు తగా ప్రజలకు క్షమాపణ చెప్పు నిజాయితీగా పంచే థ్యాంక్ యూ దాని మీద ఇంతకు ముందే బీఆర్ఎస్ ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది సమ్మక్క సాగర్ నుంచి కట్టిన బ్యారేజ్ నుంచే నీళ్లు తీసుకువెళ్ళాలి తీసుకుపోయే నీళ్లలో సగం ఫిఫ్టీ పర్సెంట్ తెలంగాణకు ఇవ్వాలి అట్లయితే బీఆర్ఎస్ అభ్యంతరం లేదు అని ఆనాటి మా ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది సమక్కసాగర్ బ్యారేజ్ నుంచి తీసుకెళ్ళండి ఆ తీసుకుపోయే దాంట్లో యాభై శాతం నీళ్లు తెలంగాణకి ఇవ్వాలి ఇవన్నీ అయ్యే ముచ్చట్లు కావు బైసా ముందు కేసీఆర్ గారు ప్రతి నీటి చుక్కను వినియోగించుకోవడానికి గోదావరి నది మీద చాలా ప్రణాళికాబద్ధమైనటువంటి కృషి చేశారు అందులో చాలా వరకు తొంభై శాతం అనుమతులు సాధించాము ఆ మిగతా అనుమతులు పది శాతం ఉన్నాయి సాధించు ఆ ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేసి ఇప్పటికే దాదాపు తొమ్మిది వందల ముప్పై టీఎంసీల నీళ్లను గోదావరి నదిలో వాడుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రణాళికలు రచించి ప్రాజెక్టులను ప్రారంభించింది వాటిని సద్వినియోగం చేసే పని చేయదప్ప అది కేసీఆర్కు పేరు వస్తుందనో బీఆర్ఎస్కు పేరు వస్తుందనో ఈ పిచ్చి పిచ్చి కార్యక్రమాలు చేసి రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేయొద్దని మేము కోరుతున్నాం ఇస్ ఓపెన్ సీక్రెట్ ఏముంది బాయ్ సాబ్బు బీజేపీ డిపెండెంట్ అని తెలుగుదేశం తెలుగుదేశం ఎంపీల మీద ఇలా బీజేపీ ప్రభుత్వం ఆధారపడ్డది మనకు ఆయన అందరికీ అర్థమైతుంది కదా తెలంగాణకు అన్యాయం జరిగిన ఇవాళ ఈ రాష్ట్రం నుంచి ఉన్న కేంద్ర మంత్రులు మాట్లాడతలేదు నేను గతంలో కూడా దీని మీద కి గౌరవనీయులు కిషన్ రెడ్డి గారికి లేఖ కూడా రాసిన కానీ ఇప్పటి వరకు వారి నుంచి స్పందన లేదు వారి నుంచి ఒక పోరాట రూపం కూడా లేదు బట్ ప్రజలు గమనిస్తున్నారు ఎనిమిది ఎంపీలు బీజేపీ గెలిచింది ఎనిమిది ఎంపీలు కాంగ్రెస్ గెలిచింది ఇద్దరు కలిసి నీళ్ళల్లో తెలంగాణకు ఎట్లా అన్యాయం జరుగుతుందో ఇలా రాష్ట్ర ప్రజలు కూడా గమనిస్తున్నారు నిశ్చితంగా గమనిస్తాం తెలంగాణకు అన్యాయం జరిగితే కేసీఆర్ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున పోరాటానికి శ్రీకారం చూడతాం